భోజనానికి ముందు ఎందుకు ప్రార్థన చేయాలో మీకు తెలుసా? ఆ వ్యక్తి ఎలాగే ప్రార్థన చేశాడు. అతను ఒక బొగ్గు గనుల్లో కార్మికుడు. అతను భక్తి కలిగినటువంటి క్రైస్తవుడు. లంచ్ టైంలో ప్రతిరోజు కార్మికులతో కూర్చుని అతడు క్యారేజ్ బాక్స్ ఓపెన్ చేసిన వెంటనే, ప్రభా, మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ప్రార్థన చేసుకుని ఆయన లంచ్ చేసేవాడు. తోటి కార్మికులందరూ కూడా పక్కపక్క నవ్వేవారు. వీడు మహాభక్తిపరుడురా, వీడికి మాత్రమే దేవుడు భోజనం ఇచ్చాడు, మనందరికి ఇవ్వలేదు అన్నట్టుగా అతను హేళన చేస్తూ ఉండేవాడు. ఇతను వాళ్ళని ఏమి పట్టించుకునేవాడు కాదు. ప్రతిరోజు ఇలాగే చేస్తాడు. అయితే ఒకరోజు ఈ విధంగానే అతను లంచ్కి ఆ ఆ బొగ్గు ఆ గనుల్లో నుండి బయటకు వచ్చారు. లంచ్ టైం అయింది. లంచ్ టైంకి వచ్చినప్పుడు ఇతను చక్కగా హ్యాండ్స్ వాష్ చేసుకుని లంచ్ టైంకి వచ్చేవరకు ఇతని యొక్క బాక్స్ని, క్యారేజ్ బాక్స్ని కుక్క తీసుకు పరిగెత్తుతుంది. అయ్యో అయ్యో నాకు బాక్స్, లంచ్ బాక్స్ కుక్క తీసుకెళ్ళిపోతుందని ఇతను కేకలు పెడుతూ ఉన్నాడు. తోటి కార్మికులందరూ కూడా పక్కపక్క నవ్వుతున్నాడు. రోజు ప్రార్థన చేసుకుని భోజనం చేసేవాడు కదా, మరి మీ దేవుడు నీ లంచ్ బాక్స్ని ఏంటి కుక్క పెట్టాడు, నీ లంచ్ బాక్స్ని దేవుడు కాపాడలేదా, మరి ఇంత భక్తి పనికిరాదురా అన్నట్టుగా ఆ తోటి కార్మికులందరూ కూడా అతన్ని వ్యంగ్యంగా మాట్లాడటం ప్రారంభించారు. వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇతను కుక్కంట పరిగెత్తుతున్నాడు, ఆ కుక్క తీసుకెళ్ళిపోతుంది. ఈ లంచ్ చేసే వాళ్ళందరూ కూడా చూసి పక్కపక్క నవ్వుతున్నారు. ఈలోపు అది చాలా దూరం తీసుకెళ్ళిపోయి ఆ లంచ్ బాక్స్ను వదిలిపెట్టింది. అతను లంచ్ బాక్స్ తీసుకొచ్చే వరకు ఈ కార్మికులందరూ కూడా బొగ్గు గనులు ఆ టైం అయిపోయింది, లిఫ్ట్ నుంచి కిందకి వెళ్ళిపోయారు. ఇతను వచ్చే వరకు లిఫ్ట్ వెళ్ళిపోయింది. అయ్యో ఎంత పని జరిగింది, ఈ కుక్క నా క్యారేజ్ బాక్స్ని తీసుకెళ్ళాలా, ఒక పూట ఆబ్సెంట్ అయిపోయింది నాకు అని బాధపడుతున్న సమయంలో ఒక పెద్ద డేంజర్ బెల్ మోగింది, సైరన్ మోగింది, ప్రమాదం సంభవించింది అని. వీళ్ళు వెళ్ళి లిఫ్ట్ మధ్యలో ఆగిపోయింది. కారణం ఏంటంటే వీళ్ళు వెళుతున్న సమయంలో ఒక భయంకరటువంటి పెద్ద రాయి, మైన్ రాయి వచ్చేసి, ఒక వెయ్యి టన్నులు ఉన్నటువంటి రాయి వచ్చేసి వెంటనే వీళ్ళ మీద పడిపోయింది వచ్చి. ఆ బొగ్గుల్లో కార్మికులు చాలామంది ఆ దాంట్లో ఇరుక్కుపోయి చాలామంది చనిపోయారు చనిపోయారు. ఇతను మాత్రం ఆ బొగ్గల్లో బ్రతికి ఉన్నాడు. ఇతను కూడా వాళ్ళతో పాటు వెళ్ళవలసిన వాడే. వీళ్ళు కూడా వెళ్ళి ఆ బొగ్గలో చిక్కుని ఆ మైన్ రాయి వచ్చేసి పడిపోయి ఇతను కూడా చనిపోవాల్సిందే. అందరూ కూడా ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి, ప్రమాదం జరిగింది, బాడీని బయట తీస్తూ ఉన్నారు, చాలా దారుణంగా లిఫ్ట్ ఇరుక్కుపోయింది అక్కడ. అప్పుడు ఆ రాయి పడిపోయి చాలామంది కార్మికులు చనిపోయినట్లుగా బయటకు వార్తలు వచ్చినాయి. అప్పుడు మిగిలిన వాళ్ళు అంటున్నారు, కొంతమంది బతుకు బయటపడి అంటున్నారు, మీ దేవుడు చాలా గొప్పవాడు, ప్రతిరోజు నువ్వు ఆహారం పంచుకొని భోజనం చేస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడివి. మేమందరం కూడా నేను వ్యంగ్యంగా నవ్వేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం. ఈరోజు అదే ఆహారం ద్వారా నీ ప్రాణాలను దేవుడు కాపాడాడు. మిగతా వాళ్ళ ప్రాణాలన్నీ కూడా సమాధులు అయిపోయారు. మీ దేవుడు చాలా గొప్పవాడు అన్నప్పుడు ఇతను మోకరించి, ప్రభా ఆ కుక్కను పంపించి నా క్యారేజ్ బాక్స్ని దూరంగా తీసుకుని వెళ్ళి నన్ను ఈ మరణం నుండి తప్పించామని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు. అందుకనే దావీదు అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే దేవుని కృప. ఈరోజు నా నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే దేవుని కృప. ఈరోజు నువ్వు గృహంలో పడుకున్నావంటే దేవుని కృప. ఈరోజు నా ఆరోగ్యంగా ఉన్నావంటే దేవుని కృప. కానీ ఆ దేవుని సన్నిధిలో భోజనం చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? పడుకునేటప్పుడు ప్రభా ఈ రోజంతా కాపాడేవాని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? ఇంత మంచి గృహాన్ని ఇచ్చావు ప్రభా, నువ్వు కాపాడుతున్నావు అని ప్రార్థన చేస్తున్నావా? ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించాలి. అతను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుడు అతన్ని ప్రమాదము నుండి, మరణము నుండి దేవుడు అతన్ని తప్పించాడు. దేవుని స్తోత్రం కలిగినగా. ఆ తర్వాత అతనికి గొప్ప సాక్షిగా నిలబడ్డాడు. ఆ బొగ్గు కంపెనీలోనే మంచి గనులోనే మంచి ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత అతను గొప్ప సేవకుడిగా మార్చబడ్డాడు. దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదించిన వాడిగా, ఆ సాక్ష్యాన్ని చెప్పి అనేక మందిని ప్రభు తట్టు తిప్పిన వాడిగా అతను ప్రభు కొరకు బ్రతికాడు ఆ యవనస్తుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకనే దేవుడి సన్నిధిలో మనం రుణస్థులమై ఉన్నాం. రోమీయులు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే, తినువాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యేసు ప్రభు కూడా అరణ్యములో జనుల దగ్గరికి వచ్చినప్పుడు ఒక ఐదు రొట్టెల్ని రెండు చేపల్ని ఆయన చేతితో పట్టుకుని, దేవా ఆహారాన్ని ఇచ్చిన దేవా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ఆ రొట్టెని విరిచాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి అది సంతృప్తిగా తిని పన్నెండు గంపలు మిగిలినాయి. నీ ఆహారం కోసం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీ గృహము కోసం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకు ఇచ్చిన ఉద్యోగం కోసం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. సాయంకాలం క్షేమకారం వచ్చామంటే అందరూ కుటుంబ ప్రార్థనలో కూర్చుని ఈరోజు మేమందరం కూడా క్షేమంగా ఉన్నామని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. కృతజ్ఞతా స్థితిలో ఉన్న ఆశీర్వాదం మరి దేనిలో లేదు. అందుకనే దావీదు అంటాడు, దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించేవాడంట. అందుకని అతను గొప్ప రాజు అయ్యాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన చేసిన మేలు దేనిని మరవకుండా రేపు దేవుడి సన్నిధిలోకి వచ్చి, దేవుడి మందిలోకి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన ఆవరణలోకి వచ్చి ఆయన బలిపీఠ దగ్గర సాగిలపడి పాటలు పాడుతూ ఆరాధన చేస్తూ కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు మీ ఆహారమును, మీ పానమును, మీ గర్భఫలమును, మీ భూఫలమును దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈ రోజున ఆ యవనస్తుడు ప్రభువా ఇచ్చిన ఆహారాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి భోంచేసేవాడు. ఆ ప్రమాదం నుండి ఆ కుక్కను పంపించి క్యారేజ్ బాక్స్ తీసుకెళ్ళి ఆ ప్రమాదం నుండి తప్పించినట్లుగానే ప్రభా ఈరోజు నీ బిడ్డలందరినీ ఈ వారమంతా మీరు కాపాడారు. ఇచ్చిన ఆహారం బట్టి, బిడ్డలకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి మీ స్తుతులు చెల్లిస్తూ రేపు మేమందరం కలిసి నిన్ను ఆరాధించి కృప వారిని దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రేపు ఆదివారం అందరం కలిసి మీ మీ మందిరాలకు వెళ్ళి దేవుని సన్నిధికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు మీ స్థితిగతులు మార్చును.